పిలవని పెళ్ళికెళ్ళి గట్టిగా తినేసి ఎవ్వరికీ దొరకకుండా వచ్చేయాలని ఒక కోరిక. ఎందుకంటే ఎన్నో సినిమాల్లో చూసాను అలాగా. ఇంకంతే, ఎప్పటికీ తీరదేమో అనుకున్నాను. కాకపోతే ఫోన్ వచ్చిందనమాట. ఇంకంతే, మా వారు కూడా ఒప్పేసుకున్నారు తప్పక. సరే అనేసి గబగబా బయలుదేరి ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయాను.
మళ్ళీ మొదలెట్టారా?
అది కూడా చిన్న చితకా ఫంక్షన్ హాల్ కాదు, చాలా పెద్దదనమాట. చూడండి, అరేంజ్మెంట్స్ గట్టిగా ఉన్నాయి. అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. లైట్ లైట్గానే తిన్నాను. అయినా మనం ఎప్పుడు తినని ఐటమ్స్ ఏం కాదు, ఆల్రెడీ తిన్నవి. బట్ ఇదో కోరిక. ఇదైతే నా ప్లేట్ కాదు, ఎన్ని పెట్టాడో చూపించడానికే ఆ ప్లేట్ ఫోటో తీసాను. ఇంకంతే, సూప్ తాగేసి వేడివేడిగా చల్లగా ఐస్ క్రీమ్ తినేసి, పక్కనే ఫ్రూట్ సలాడ్ ఉంటే అది కూడా తినేసి, కిల్లీ తినకపోతే అవ్వదు కదా, ఒక కిల్లీ కూడా చుట్టించుకొని తినేసాను. కానీ ఈ కిల్లీ చుట్టించుకునేటప్పుడు ఇద్దరు ముగ్గురు లేడీస్ నన్ను చూసి నవ్వారనమాట. నేను కూడా నవ్వకపోతే బాగోదు, దొరికిపోతాయో. నేను నవ్వితే వాళ్ళు ఏదో నేను తెలిసినట్టు బాగున్నావా అమ్మ అని పలకరించారు. నేను కూడా పలకరించాను. మీరు ఇలాంటివి చేసినప్పుడు ఎవరైనా పలకరిస్తే మీరు కూడా తిరిగి పలకరించండి, లేకపోతే డౌట్ వచ్చేస్తుంది. ఇంకంతే, ఇంకా గుర్తుపెట్టేస్తారేమో అని రెండు మూడు ఫోటోలు తీసేసుకొని కారు ఎక్కేసాను. ఇంకంతే, మీరు ఎప్పుడైనా ఇలాంటి పనులు చేశారా, లేకపోతే మీకు చేయాలని కోరికగా ఉందా? నాతో షేర్ చేసుకోండి, నేను వింటాను.
మందే బొబ్బిలి వంశం. ఎక్కడికైనా సరే ధైర్యంగా ఫుల్లాగా వెళ్తాం, ఫుల్లాగా వచ్చేస్తాం. పులే పులే.